ఓం శ్రీ మాత్రే నమః. కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, ఎన్నో సంవత్సరాలుగా నాకు సంబంధాలు చూస్తున్నారు, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్లవాడు కావచ్చు, ఎన్నో సంవత్సరాలుగా సంబంధాలు చూస్తున్నారు కానీ నాకు ఇంకా వివాహం కుదరలేదు, ఇక నేను ఇంతేనా, నా జీవితం ఇంతేనా, నా జీవితంలో పెళ్లి యోగం లేదా, ఇలా నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు ఎక్కువ మంది కూడా. వాస్తవంగా నేను గమనించాను, చాలా మంది తెలియజేస్తుంటారు. ఏదో కారణం చేత తప్పిపోవటము, కొద్దిమంది వాళ్ళకి నచ్చిన ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చాలి అని చెప్పేసి డిలే చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో మరి కొంతమంది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, దానివల్ల కూడా వివాహం లేట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి జాతకాలు కలవలేదు అని చెప్పేసి లేట్ అవుతూ ఉండొచ్చు. లేదా ముందు రిక్వైర్మెంట్స్ చాలా ఎక్కువగా చెప్పి అటు సూటబుల్గా రాలేదు, సరే ఇప్పుడు ఎలా అయినా పర్వాలేదులే సర్దుకుపోదామని అనుకున్న సమయంలో అసలు రాకపోవటం అనేది కూడా కొంతమంది జాతకంలో మనం సహజంగా చూస్తూ ఉంటాం జీవితంలో. అలా మరి చాలామంది కూడా నిరాశ పడేటువంటి వాళ్ళ కోసం, నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి వాళ్ళ కోసం చాలా చిన్న పరిహారం నాన్న తెలియచేసేది. ఒక శనివారం నాడు చేయండి చాలు. శనివారం నాడు 7 ఎండు కొబ్బరి చిప్పలు, అంటే కురుడి అని అంటాం, ఆ 7 ఎండు కొబ్బరి చిప్పలు చేతిలో పట్టుకొని శనివారం రోజు ఏ సమయమైనా పర్వాలేదు, ఈ సమయానికి చేయాలి అని ఏమీ లేదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో 7 కురుడీలు పట్టుకొని, ఇప్పుడు ఆడపిల్ల కావచ్చు మగపిల్లాడు కావచ్చు, వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పెద్దవాళ్ళు దిష్టి తీయాలి. అమ్మ కావచ్చు, ఇంకా పెద్దవాళ్ళు కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, బామ్మ కావచ్చు, వాళ్ళ లేదా పిల్లవాడు పిల్లను మదర్ కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు 7 ఎండు కొబ్బరి చిప్పలు చేతిలో పట్టుకొని 7 7 సార్లు దిష్టి చేయండి. Clock wise, anti clock wise, పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు అలా దిష్టి తీసేసి ఆ 7 కురిడీలను కూడా ఇది ఒక శనివారం నాడు చేయాలి, గుర్తుపెట్టుకోండి. చేసి ఆ తర్వాత ఆ 7 ఎండు కొబ్బరి చిప్పల్ని కూడా పారే నీటిలో వదలటం చాలా చాలా మంచిది. నీరు పారే నీరు చూసుకొని ఆ నీటిలో వదిలేయాలి. లేదా ఆ నీటి వరకు, పారే నీటి వరకు కూడా వెళ్ళి పెద్దవాళ్ళు ఆ పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయో అబ్బాయో వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ దిష్టి తీసేసి కూడా అప్పటికప్పుడు వదిలేసేయండి, ఇద్దరు వెళ్ళి. అది చాలా చాలా మంచిది నాన్న. మగవాళ్ళు దిష్టి తీయచ్చా అని కూడా కొంతమంది సందేహం కలగచ్చు. చక్కగా నిస్సంకోచంగా తీయవచ్చు. తండ్రి కావచ్చు, తాత కావచ్చు, బాబాయిలు కావచ్చు, మేనమామలు కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి ఉంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా తీయవచ్చు నాన్న, పెద్దవాళ్ళు వయసులో వీళ్ళకంటే. సో పిల్లల కోసం మరి పెద్దవాళ్ళు ఈ విధంగా కనుక ఒక శనివారం నాడు కనుక దిష్టి తీసేశారు అని అంటే తప్పనిసరిగా చక్కని సంబంధం కుదురుతుంది నాన్న, అతి త్వరగా కుదురుతుంది. చక్కని సంబంధం అతి త్వరగా సంబంధం కుదురుతుంది. అసలు సంబంధం కుదరట్లేదు అనే నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి వాళ్ళకి చక్కని పరిహారం తల్లి ఇది. ఇది ఆచరించండి, మంచి రిజల్ట్ పొందగలుగుతారు.
అలా ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు చాలా కాల్స్ వస్తుంటాయి, మా పిల్లలు చెప్తుంటారు, అమ్మగారు చెప్పారు ఈ పరిహారం చేశాక సంబంధం కుదిరింది అని కావచ్చు, ఇది మంచి ఉద్యోగం స్థిరపడ్డా అని కావచ్చు, చక్కని సంతానం కలిగారని కావచ్చు, స్థిరాస్తి అది ఏర్పాటు చేసుకున్నాం అని కావచ్చు. ఇలా పాజిటివ్ రిజల్ట్స్ చాలా మంది చెప్తుంటారు నాన్న. చక్కగా మీరు మళ్ళీ ఫోన్ చేసి సంబంధం కుదిరింది అని చెప్పేసి తెలియచేస్తారు. మా వాళ్ళు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేసినా ఒక శుభవార్త చెప్పండి, వాళ్ళు నా చెవినేస్తారు. డెఫినెట్గా శుభాశీస్సులు ఉంటాయి నాన్న, ఎప్పుడూ కూడా తప్పనిసరిగా చక్కని సంబంధం కుదురుతుంది నాన్న. ఈ విధంగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి.